పేదరికం పోగొట్టుకోవడం ఎలా, ఐశ్వర్యవంతులు కావడం ఎలా? చాలామంది పాపం ఏమండి నేను చాలా కష్టాలు పడుతున్నానండి, పూజలు చేస్తున్నాను ప్రతిరోజు కూడా, అయినా సరే నేను ఎదగలేకపోతున్నాను. మరి ఈ యొక్క ఏమిటి సమస్య? ఏ పూజలు చేయనటువంటి వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు అయిపోతున్నారు, వాళ్ళు ధనాన్ని సంపాదిస్తున్నారు అని చెప్పి చాలామంది బాధపడుతున్నటువంటి వాళ్ళని మనం చూస్తాం. అది క్లియర్గా బాధపడద్దు అని చెప్పి మనకి శాస్త్రంలో ఉంది. ఇలా జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు ఏం చెప్పారంటే, everything is pre destined, destiny ఇచ్చేసింది, నీ పూర్వజన్మ కర్మల వలన అది నిర్ణయం అయిపోయింది. అందుకని don't try to amass wealth, accumulate wealth. డబ్బు ధనాన్ని పోగు చేయాలా పోగు చేయాలా పోగు చేయాలా అని దాని వెంట వెళ్ళకు. మరి ఏం చేయాలా నువ్వు? భజ గోవిందం గోవిందం భజ మూఢమతే, గోవిందుణ్ణి భజించు అన్నాడు. బాగుంది. మళ్ళీ జగద్గురు అదే ఆదిశంకరాచార్యుల వారు ఎంత అపార కృపామయుడంటే, కటిక దరిద్రం అనుభవిస్తున్నటువంటి ఒక స్త్రీ ఒక ఇంట్లో పూరి పాకలో ఉంటుంది. ఆ దిశగా ఈయన సన్యాసి కాబట్టి ఇంటికి భిక్షాటన కోసం వెళ్తున్నాడు. భిక్షాటన కోసం వెళ్తున్నప్పుడు అక్కడ భిక్షాం దేహి అని అడుగుతాడు. ఆమె దగ్గర శివుడికి నివేదన చేయడానికి ఏదీ లేదు, అన్నం లేదు, బియ్యం లేవు ఈయనకి సన్యాసికి వేయడానికి. అసలు శివుడికి లోపల నిత్య శివారాధకురాలు కాబట్టి ఆమె ఏదీ లేదు. మరి అటువంటప్పుడు ఆమె ఏం చేస్తుందంటే తన దగ్గర ఉన్నటువంటి ఒక ఉసిరికాయను తీసుకొచ్చి స్వామివారికి వేస్తుంది, జగద్గురు ఆదిశంకరాచార్యుల వారికి. అప్పుడు ఆయన ఒక్కసారి కళ్ళు తెరుస్తాడు, దివ్య దృష్టితో చూస్తాడు. చూసి ఓహో ఈమె ఇంత పేదరికంలో అనుభవిస్తుందా అని చెప్పి భో లక్ష్మి భో లక్ష్మి అని కనకధారాస్తవాన్ని చదువుతాడు. అప్పుడు మహాలక్ష్మి తల్లి వైకుంఠంలో ఆమె పరవశించిపోయి వస్తుంది. నాయన ఈమె చాలా అర్భకురాలు, ఈమె పూర్వజన్మలో చాలా కర్మలు చేసింది నాయన, అందుకని ఈవిడికి ఇవ్వడానికి కుదరదు అని అంటే నో మదర్ ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేస్తాడు. డిమాండ్ చేసినప్పుడు తన కొడుకే కాబట్టి జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు అడిగారని చెప్పేసి కనకధార వర్షాన్ని కురిపిస్తుంది. ఉసిరికాయల బంగారపు ఉసిరికాయల వర్షాన్ని కురిపిస్తుంది. ఆనాటి నుంచి కూడా కనకధారాస్తవం మనకి ప్రస్తుతిలోకి వచ్చింది. మరి అందరూ కూడా కనకధారాస్తవం చేస్తారు. నిజంగా ఎవరైతే మహాలక్ష్మిని జాగృతం చేస్తారో ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో సకల ఐశ్వర్యాలు వస్తాయి. అయితే కొంతమందికి హార్డ్ ఎర్న్డ్ మనీ ఎందుకు వస్తుంది, కొంతమందికి ఈజీగా ఎందుకు వస్తుంది అంటే అది శని దోషం అన్నమాట.
మన జాతకంలో ఉండేటటువంటి శనిగ్రహం కర్మకారకుడు, ఆయన కర్మ కర్మల్లో ఇరికించేటటువంటి వాడు. ఏలినాటి శని సమయంలో డబ్బు కోల్పోవడము, ఏలినాటి శని సమయం వెళ్ళిపోయినప్పుడు డబ్బులు ఇవ్వడము, సంతానం లోపము, ఇవన్నీ కూడా కారణం ఈ యొక్క శని. కాబట్టి ఈ శని ఏం చేస్తాడు, కొంతమందికి ఈ వాళ్ళు మంచి పనులు గత జన్మల్లో చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఏదో ఈజీ ఎర్నింగ్గా ఇచ్చేస్తాడు. దాని ద్వారా వాళ్ళు భ్రష్టులు అవుతారు. ఈజీ ఎర్నింగ్ వచ్చేటటువంటి వాళ్ళు పతనం అవుతారు. అండ్ హార్డ్ ఎర్న్డ్ మనీ ఎవరైతే కష్టపడి ప్రతి రూపాయి సంపాదిస్తారో అటువంటి వాళ్ళంతా కూడా ఆ రూపాయి విలువ వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు బాగుపడతారు. ఇది కర్మకారకుడైనటువంటి శని యొక్క లీల, ఇది shani maharaj యొక్క లీల. ఆయన అందుకోసమనే ఇది ఇస్తాడు. కాబట్టి ఎవరైతే ఈ యొక్క కష్టాల్లో బాగా ఉండి డబ్బుల బాధ లేకుండా డబ్బుల బాధతో పడుతున్నారో అటువంటి వాళ్ళు సాధారణంగా ఏ పూజ చేస్తారని మహాలక్ష్మి పూజ చేస్తారు. లేకపోతే డబ్బులు రావాలని చెప్పి ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అని చెప్పి పరమేశ్వరుడి యొక్క పూజ వాళ్ళు చేయడం జరుగుతుంది. అయితే ఈ శని మహారాజు కనుక పూజ కనుక చేసుకున్నట్లయితే శని మహారాజుని గురువుగా అంగీకరించి ఆయన పెట్టినటువంటి ప్రతి కష్టాన్ని, ప్రతి బాధని వీళ్ళు కనుక అనుభవపూర్వకంగా ఉండాలి. సపోజ్ ఒక ఊరు వెళ్తాం మనం, గాణగాపురం వెళ్తాం. ఆ గాణగాపురం వెళ్ళేటప్పుడు మనం కారులో వెళ్ళొచ్చు, ఆర్టీసీ బస్సులో వెళ్ళొచ్చు. కారులో వెళ్తే సులువుగా వెళ్ళిపోతాం. ఎప్పుడు కూడా పాదయాత్రలు చేస్తారు. ఎందుకు పాదయాత్రలు చేస్తారు వీళ్ళు? పాదయాత్రలు అంటే అంతంత దూరాలు చేయడం అది పిచ్చితనం అనుకోండి. క్రోపురాలు, గాణగాపురాలు, తిరుపతులు, అయ్యప్పలు, శబరిమలకు చాలా మంది వెళ్తారు. అది చాలా దూరం, కష్టమైనటువంటి, అంత కష్టపడాల్సిన అవసరం లేదు. మీరు ఏదో లిమిటెడ్గా కొంచెం దూరం పాదయాత్రల ఒక ఐదారు కిలోమీటర్లు నడిచి వెళ్తున్నాం అనుకోండి. పాదాలలో శని ఉంటాడు కాబట్టి శనికి చాలా ఇష్టం నడకంటే. అందువల్ల అబ్బా వీడు కారులో రాకుండా చక్కగా నడిచి వచ్చాడు అని చెప్పి ఆయనకి ప్రసన్నుడవుతాడు. అలాగే దర్జాగా వీళ్ళు ఒక రూమ్లో తీసుకుని రూమ్లో వాళ్ళు డబల్ ఛార్జీలు వేస్తారు పౌర్ణమికి గాణగాపురంలో, పౌర్ణమి కాబట్టి అని. అలాంటి బిజినెస్ వాళ్ళని ఎంకరేజ్ చేయకుండా వీడు అక్కడే ఆ యొక్క భీమా అమర్జానది సంగమం దగ్గరే పెద్ద పెద్ద హైకోర్టు జడ్జెస్ ఇటువంటి వాళ్ళు కూడా కర్మ పోవడం కోసం అక్కడ పడుకుని ఉంటారనమాట. అలాగా కర్మ అనేటటువంటిది అలా పోతుంది. అప్పుడు శని సంతోషిస్తాడు, ఆహా అని. అటువంటి వాళ్ళని కష్టపెట్టడం ద్వారా, చిన్నగా కష్టపెట్టడం ద్వారా ఆయన ఒక పెద్ద కర్మను తీసేస్తాడు. తద్వారా మనము ఎవరికైతే ధనము లేదని బాధపడుతున్నామో అటువంటి వాళ్ళని ఖచ్చితంగా ఆయన కుబేరుల్ని చేస్తాడు. అందువల్ల మనం హార్డ్ వర్క్ చేయాలా, కష్టపడాలా, ఆనెస్ట్గా లాయల్గా ఉండాలా మనం చేసేటటువంటి సంస్థకి, మనం ఉన్నటువంటి మనుషులకి. ఈ విధంగా ధర్మచింతన మనం చేసినప్పుడు, ధర్మాన్ని మనం కాపాడినప్పుడు ఖచ్చితంగా ధనము ఆటోమేటిక్గా మన కాళ్ళ దగ్గరికే వస్తుంది.
అనేకమైనటువంటి సందర్భాలు ఉన్నాయి. విద్యారణ్య స్వామి వారు మన శృంగేరి పీఠాధిపతులు, మరి ఆయన ఒక మహారాజుగా ఉన్నప్పుడు ఆయన లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుని నేను ఈ ఊరంతా కూడా ధనవంతులను చేసేస్తానని, నాగార్జునుడు బంగారు కొండను చేసేస్తానని ఎలాగైతే తపస్సు చేశాడో అలా సంకల్పించినప్పుడు ఆయన ఎన్ని సంవత్సరాలు తపస్సు చేసినా సరే లక్ష్మీదేవి రాదు. ఇక ఈమె రావడం లేదని ఆయన ఆయన మంత్రతంత్రవేత్త కాబట్టి ఇప్పుడున్నటువంటి మేము మంత్రగాళ్ళం మేము తంత్రగాళ్ళం అని చెప్పుకునేటువంటి డూప్లికేట్ మంత్రగాడు కాదు ఆయన. ఆయన విద్యారణ్య స్వామి గారంటే ఆ పీఠము సర్వజ్ఞ పీఠమతి, శారదా శృంగేరి పీఠమతి సింహాసనం. సరస్వతీదేవి అనుమతి ఉంటేనే తప్ప జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు దాని మీదకి ఎక్కనివ్వలేదు. ఆమె అంతా కన్విన్స్ చేసిన తర్వాత మొత్తం మతాచార్యులు అందరూ కూడా, భక్తులు అందరూ కూడా, వివిధ మతాల వారు అందరినీ కూడా కన్విన్స్ చేసిన తర్వాత వాళ్ళందరినీ జైత్రయాత్ర విజయయాత్ర చేసి జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు ఎక్కిన తర్వాత ఎక్కనిచ్చింది ఆమె. అంతేగాని ఎవరికి వాళ్ళు పీఠం పెట్టేసుకోవడం, ఎవరికి వాళ్ళే సింహాసనం పెట్టేసుకోవడం ఇలాంటిది కాదు. అది ఆ పరంపరలో వచ్చిన వాడు కాబట్టి విద్యారణ్య స్వాముల వారికి చక్కగా మంత్రతంత్ర శాస్త్రం వచ్చనమాట. వీళ్ళంతా మేమే నడిచే మంత్రవేత్తలం, నడిచే దైవాలం అని వీళ్ళు శిష్యులు ప్రకటించేస్తుంటే ప్ర సంతోషపడిపోతున్నారు. కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే, లక్ష్మీదేవి నాకు ఎలాగో రావడం లేదు కాబట్టి నేను ఈయన్ని అమ్మవారిని తీసుకొచ్చి అగ్నిహోత్రంలో పడేస్తానని చెప్పి మంత్రాలు చదువుతుంటే లక్ష్మీదేవి ఆగరా నాయనా అని చెప్పి వస్తుంది. ఒక్కసారి నీ వెనక్కి తిరిగా చూడు అంటుంది. హిమాలయ పర్వతాలంత ఎత్తున్నటువంటి దూది పింజాలు అవన్నీ కూడా కాలిపోతున్నాయి, కొండలు. ఇంకా ఏదో నాలుగు ఐదు ఉన్నాయి, ఒక క్షణంలో పోతాయి. ఏమిటమ్మా ఇది అంటే, ఇదిగో నువ్వు చేసిన పూర్వజన్మ కర్మలు ఇవి, ఇవి కాలిపోయిన వెంటనే నేను నిన్ను ఆశీర్వదిస్తాను అంటుంది. అంటే సరే అవి కాలిపోయినాయి ఒక రెండు నిమిషాల్లో, ఆ తర్వాత నేను నీకు డబ్బులు ఇస్తానంటే నాకు వద్దమ్మా అంటాడు. అంటే ఆయనకి వైరాగ్యం వచ్చేసింది అప్పటికి. అయినా సరే అప్పుడు అమ్మవారు ఒకటి చెప్తుంది, నాయన నువ్వు ఇంతకుముందు కర్మ ఉన్నప్పుడు, చెడు కర్మ ఉన్నప్పుడు లక్ష్మి రమ్మన్నా రాను నేను, అలాగే కర్మ పోయిన తర్వాత నేను వచ్చేసాను ఇంకా, కాబట్టి నేను నిన్ను నువ్వు వద్దన్నా నేను ఇచ్చేస్తాను నీకు అంటుంది. ఆ విధంగా శని భగవానుడు మన కర్మలను కనుక మనం క్షయం చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనకి ధన సంపాదన అనేటటువంటిది ఆటోమేటిక్గా పెరుగుతుంది. కాబట్టి మనం ఏం భయపడాల్సినటువంటి అవసరం లేదు. shani pooja చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.